Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రవీణ్ గొల్లమూడి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఇప్పుడు నేను అడగబోయే విషయం నిజమైతే గనక కొంతమంది సంతోషపడతారు, కొంతమంది బాధపడతారు. ఏంటంటే నేను ఒక విషయం విన్నా, ఒక 2 నెలల తర్వాత, ఒక 2-3 నెలల తర్వాత గ్రహాలలో మార్పులు రాబోతున్నాయని చెప్పి, ముఖ్యంగా శని గ్రహం యొక్క మార్పులు ఎక్కువగా జరగబోతున్నాయి అని చెప్పి విన్నాను.
అవును.
ఇది నిజమేనా?
నిజమే అండి.
అయితే ఆ మార్పులు కూడా ప్రత్యేకించి ఈ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఎవరైతే ఇప్పుడు అనుభవిస్తున్నారో దానివల్ల ఇబ్బందులు, దాని నుంచి విముక్తి పొందబోతున్నారని చెప్పి ఈ మార్పుల వలన ఎవరైతే ఇవన్నీ లేకుండా శని ప్రభావం వాళ్ళపైన లేకుండా ఉన్నారో వారికి ఆ ప్రభావం రాబోతుంది, ఈ శని ఆ మహర్దశలు ఏవైతే ఉన్నాయో ఇవి రాబోతున్నాయి అని చెప్పి వింటున్నాం.
హ్మ్. హ్మ్. అవును.
నిజంగా ఈ మార్పులు జరుగుతున్నాయా? జరిగితే ఎవరెవరికి ఏ విధంగా జరుగుతున్నాయి? దాని గురించి తెలియజేయండి.
ముఖ్యంగా అండి మార్చి 29వ తారీఖున శనిగ్రహము కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశం జరుగుతున్నది. అట్లా ప్రవేశం జరిగినప్పుడు ఇప్పటిదాకా శని సంబంధమైనటువంటి ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో వారికి అక్కడి నుంచి వదిలిపెట్టడము, కొత్త రాశులకి ఇబ్బంది స్టార్ట్ అవటము అనేటటువంటిది ఉంటుంది. ప్రతి రాశిలో శని 2 సంవత్సరాల 6 నెలలు ఉంటాడండి. 2.5 ఇయర్స్ ఉంటాడు.
ఆహా!
2.5, 2.5, 2.5 3 రాసుల్ని కలుపుకొని 7.5 సంవత్సరాలు, దాన్నే సాడే సాత్ అని కూడా అంటుంటారు. అంటే మన వెనుక రాశి, మన రాశి, మన తర్వాత రాశి, ఈ 3 రాసుల్లో శని జరుగుతూ ఉన్నప్పుడు దాన్ని ఏలినాటి శని అని అంటారు.
అవును.
చాలామంది భయపడుతుంటారు ఏలినాటి శని అనగానే ఏం జరుగుతుందో, ఏమేం జరుగుతాయో అని బాధపడతారు.
అవును. అవును.
అది ఎట్లుంటారు, లైఫ్లో మనం ఏ ఫేజ్లో ఉన్నామో దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది.
ఓహ్!
మరీ చిన్న పిల్లలు అనుకోండి, కాస్త చదువు, ఆరోగ్యం ఈ రెండే కదా వాళ్ళకు ఉండేటటువంటివి, ఆ రెండు మందగిస్తాయి అన్నమాట.
అంతే. అంతే.
కాస్త మధ్య వయసు వచ్చి వివాహం కోసం, ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళు ఉంటారు. అట్లాంటివన్నీ కూడా జాప్యం అవుతూ ఉంటాయి.
ఆహా!
రకరకాల మ్యాచెస్ చూస్తుంటారు. ఆ మ్యాచెస్ ఏవి మనకి సెట్ కావు, మనకి సెట్ అయితే వాడికి సెట్ కావు, ఆ విధంగా ఉంటాయి.
సెట్ అవ్వవు. అంతే.
అట్లాగే ఉద్యోగాలు కూడా ఇంటర్వ్యూలకు వెళ్ళటం రావటం, వెళ్ళటం రావటం. ఒకవేళ ఏదైనా జాబ్ వచ్చినా చాలా తక్కువ జీతానికి రావటం, లేకపోతే అసలు ఉచితంగా పనిచేస్తావు యాజ్ ఏ ట్రైనీగా అంటాం, ఈ ఫలితం ఉండదు.
అంటే హార్డ్ వర్క్ ఉంటది గానీ ఫలితం ఉండదు.
చాలా ఎక్కువసేపు పనిచేయాల్సి వస్తుంటుంది, అంత రికగ్నిషన్ కూడా రాదనమాట. అట్లాగే కాస్త మధ్య వయసు దాటి 40, 50, 60 చిన్నగా ఆరోగ్య సమస్యలు రావటం, ఆ రకమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి.
ఇబ్బందులు.
కానీ ఇప్పుడు దీని ప్రభావము ఎంత ఎక్కువగా ఉంటుందనేది నీ పర్సనల్ హరోస్కోప్ అంటే నీ వ్యక్తిగత జాతకం మరీ లూజుగా ఉన్నప్పుడు, వీక్గా ఉన్నప్పుడు, స్ట్రాంగ్గా లేకుండా ఉన్నప్పుడు ఏలినాటి శని యొక్క ప్రభావం జాతకుడు ఎక్కువగా ఫీల్ అవుతాడనమాట.
ఓకే. ఆహాహా.
ఎప్పుడైతే జాతకంలో రాజయోగ గడియలు నడుస్తూ, లేకపోతే ధనయోగం నడుస్తూ గట్టిగా ఉంటుంది, భాగ్యస్థానంలో ఉన్నటువంటి గ్రహాలు నడుస్తున్నప్పుడు గట్టిగా ఉంటుంది జాతకం. అప్పుడు దీని ప్రభావం అంత ఎక్కువగా కనపడదు, పనిచేస్తూనే ఉంటుంది. కానీ అక్కడ 100% రిజల్ట్ రావాల్సింది 80 వెనక్కి లాగి, ఒక 20 వెనక్కి లాగి పట్టుకోవడం వల్ల 80% వస్తుంటుంది కాబట్టి మనకు తెలియదు.
అవునవును.
ఏలినాటి శని లాస్ట్ టైం నాకు వచ్చిందంటే పెద్ద ఏమీ లేదంటాడు ఒక్కోసారి.
మార్పు ఏమీ లేదు అని అంటూ ఉంటారు.
అంటే ఏలినాటి శని జరిగినా నీకేమీ ఏం జరగలేదంటే నీ పర్సనల్ హరోస్కోప్ కొంతవరకు స్ట్రాంగ్ ఉందని అర్థం. ఒక్కోసారి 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 నీ పర్సనల్ హరోస్కోప్ వీక్ ఉన్నప్పుడు దాని యొక్క ప్రభావం అధికమైపోతూ ఉంటుంది.
ఎక్కువ.
ఇప్పుడు ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు మీరు అడిగినటువంటి దానికి ఇప్పుడు ఏదైతే కుంభరాశిలో శని గమనము 2.5 ఏళ్లగా నడుస్తూ వస్తుంది, దానివల్ల మకర రాశి, కుంభరాశి, అట్లాగే మీనరాశి వాళ్ళు, ఈ ముగ్గురు రాశుల వాళ్ళు కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు.
ఆహాహా.
అట్లాగే కర్కాటక రాశి వాళ్ళు అష్టమ శని యొక్క ప్రభావంలో ఉన్నారు. అట్లాగే వృశ్చిక రాశి వారు అర్ధాష్టమ శని ప్రభావంలో ఉన్నారు. ఈ రకమైనటువంటి ప్రభావాలు మారబోతున్నాయి.
ఓకే.
ఎప్పుడైతే శనిగ్రహము మీకు మీనరాశిలోకి వెళ్ళిపోయిందో మేషరాశి వారికి కొత్తగా ఏలినాటి శని ప్రారంభం కానుంది.
ఇప్పటి నుంచి వీళ్ళకి 7 ఏళ్ళు చుక్కలా?
7, 7.5 ఇయర్స్. అయితే ఎంతవరకు భయపడాలి? ఎంతవరకు భయపడాలంటే మళ్ళీ మన వ్యక్తిగత జాతకాన్ని కూడా కొంత బ్యారేజ్ చేసుకోవాల్సిన అవసరము ఉంటుంది.
వ్యక్తిగతంగా ఉంటుంది.
వెంటనే భయపడిపోకుండా ముఖ్యంగా ఏం చేయాలంటే ఏలినాటి శని వస్తున్నది, ఇక వస్తుంది, లేకపోతే రన్నింగ్లో ఉంది, మనము ఏలినాటి శనిలోనే ఉన్నాము అనుకున్నప్పుడు బాగా చేయవలసినటువంటిది హనుమదారాధన. హనుమంతుడంటే చాలా ప్రీతి, భయంతో కాదు. శనీశ్వరుడికి చాలా గౌరవం, భక్తి. లంకకు రాగానే మొట్టమొదట బంధింపబడి ఉన్నటువంటి శనిని విడిచిపెట్టాడు.
ఓకే. ఓకే.
లంకలో రావణాసురుడు బంధించి ఉంచాడు నవగ్రహాల్ని. అందులో ముఖ్యంగా శనిని మొట్టమొదట విడిపించినటువంటి వాడు హనుమంతుడు.
హనుమంతుడు.
కాబట్టి హనుమంతుడు అంటే ఎనలేని భక్తి ప్రపత్తులు అన్నమాట ఆయనకి. ఏం కావాలయ్యా అంటే ఏమి లేదు, నన్ను పూజించే భక్తుల్ని వదిలిపెట్టి నీకు అంతే చాలు, నువ్వేం చేయక్కర్లే అన్నాడు ఆయన.
ఆహాహా.
కాబట్టి ఇందులో ఏం చేయాలండి అంటారు మళ్ళీ.
అవును.
మనం ప్రతి హనుమంతుడి గుళ్ళో చూస్తూనే ఉంటాం, తమలపాకులతోటి అర్చన చేస్తారు, ఆకు పూజ అని అంటారు.
అవునండి.
దానికి స్వామివారు ఎంతో సంతోషపడతారు. దానివలన ఈ ఏలినాటి శని యొక్క ప్రభావం తగ్గుతూ ఉంటుంది. ఇంకా ఆయన ప్రదక్షిణ ప్రియుడు. ఆంజనేయ స్వామికి ప్రదక్షిణలు చేస్తూ 21, 41, 11, 9, కొంతమంది 108 కూడా చేస్తూ ఉంటారు. ఈ ప్రదక్షిణలు చేస్తూ ఉండేటటువంటి వాళ్ళు కూడా స్వామివారికి చాలా అనుగ్రహం కురిపిస్తారు.
తరచుగా చేస్తూ ఉండాలా ఇవన్నీ కూడా?
తరచుగా ప్రతి శనివారం చేస్తే మంచిది.
ఓకే.
ఇంకోటి స్వామివారికి వడమాల వేయటం ద్వారా కూడా స్వామివారి అనుగ్రహానికి పాత్రులు అవ్వవచ్చు.
పాత్ర.
ఇంకోటి పారాయణల విషయానికి వస్తే హనుమాన్ చాలీస బాగా పారాయణ చేస్తూ ఉంటే కూడా శని కరుణిస్తాడు.
హనుమత్ బడబానల స్తోత్రం అని ఉంటుంది, చాలా చిన్నది, ఇంతే ఉంటుంది. దాన్ని బాగా పారాయణ చేస్తూ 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 ఉండటం వల్ల కూడా శని యొక్క అనుగ్రహం లభిస్తుంది. అట్లాగే రామాయణ అంతర్గతమైనటువంటి సుందరాకాండ సరే శ్లోక రూపంగా కానివ్వండి లేదా వచనమైనా సరే, ఆ సుందరాకాండ ఎవరైతే పారాయణ చేస్తూ ఉంటారో వారికి అద్భుతమైనటువంటి శని అనుగ్రహం లభిస్తుంది. దానివల్ల ఈ రకమైనటువంటి ఎఫెక్ట్ అంతా తగ్గుతూ ఉంటుంది.
ఓకే.
అట్లాగే దీనికి ఇంకో మార్గం కూడా ఉంది.
ఏంటండి?
శైవ మార్గంలో శివోపాసన అంటే లింగాభిషేకానికి ఎక్కువ శివలింగాభిషేకం, రుద్రాభిషేకం అంటారు దాన్ని. ఎక్కువగా అభిషేకాలు చూడటం, పాల్గొనటం, మన ఇంట్లోనే చేయించుకుంటూ ఉండటం ఒకటి. రెండు, పారాయణల విషయానికి వస్తే శివపంచాక్షరి స్తోత్రం అని ఉంటుంది. ఈ శివపంచాక్షరి స్తోత్రం ఆదిశంకరాచార్యుల వారు స్వామివారు కనపడంగానే రాసినటువంటిది ఆసువుగా, కాబట్టి చాలా పవర్ఫుల్. శివపంచాక్షరి స్తోత్రం అంటే పంచాక్షరి 5 అక్షరాలకు గాను 5 శ్లోకాలు.
ఓకే.
ఈ శివపంచాక్షరి స్తోత్రం ఎవరైతే చదువుకుంటారో శివానుగ్రహంతో, ఎందుకంటే అష్టదిక్పాలకులు, నవగ్రహాలు వీరందరూ కూడా శివుడి స్టాఫ్ అండి, అంతే. చాలా సింపుల్గా అర్థం చేసుకోవడానికి అందరికీ చెప్తున్నా, శివుడి స్టాఫ్. ఎప్పుడైతే మనము శివుణ్ణి ప్రార్థన చేస్తామో అందరూ కూడా సబ్మిసివ్గా ఉండవలసిందే, అనుగ్రహించడానికి రెడీగా ఉండవలసిందే.
అన్నీ సెట్ అయిపోతాయి.
కాబట్టి శివానుగ్రహం కోసం శివ పంచాక్షరి స్తోత్రం. ఇందులో కూడా ఆరోగ్యం బాలేని వారు శివ పంచాక్షరి స్తోత్రం, వివాహాలు అట్లాంటివి ఆలస్యమైపోతున్న వారు అర్ధనారీశ్వర స్తోత్రం, ఈ రెండు పెట్టుకోవాలి. ధనం కోసం ఇబ్బంది పడుతున్న వారు బిల్హాష్టకం చదువుకోవాలి, ఎందుకంటే బిల్హదళం పైన లక్ష్మీదేవి ఉంటుంది, బిల్హాష్టకం చదువుకుంటూ ఉండాలి. ఇట్లా మన ఇబ్బందిని బట్టి మనం చేసుకుంటూ వెళ్ళటం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి.
చేసుకునే విధానం.
దేనికి భయపడాల్సినటువంటి పని లేదు. ముందు ఏంటంటే మనం ఆ భయంతో సగం పనులు ప్రారంభం చేయకపోవటం, ఏది అడ్డం వచ్చినా ఇగో దీనివల్లే అని అనుకుంటూ ఉండటం వల్ల ఇబ్బంది వస్తుంది.
అవును. అవును.
మేషరాశి వారికి ఏలినాటి శని స్టార్ట్ అవ్వబోతోంది.
స్టార్ట్ అయిపోతుంది.
సింహరాశి వాళ్ళకి కూడా అష్టమ శని స్టార్ట్ అవుతుంది. ధనస్సు రాశికి అర్ధాష్టమ శని ప్రారంభం జరుగుతుంది. కాబట్టి వీళ్ళందరూ ముఖ్యంగా హనుమదారాధన పెంచుకొని దైవానుగ్రహంతో ఉంటే ఇది పెద్ద సమస్య కానే కాదు.
ధన్యవాదాలండి.
Thanks అమ్మా.